ఎప్స్టీన్ ప్రకంపనలు యూరప్లో, పలు దేశాల్లో మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులు రాజీనామా. ఎప్స్టీన్ ఫైల్స్ ప్రపంచంలోనే మంచి మంచి ఏది ప్రపంచాన్ని శాసించే నాయకులతోని ఫ్రెండ్షిప్ చేసి ఈయన ఒక ఐలాండ్, ఈ ఎప్స్టీన్కు ఒక ఐలాండ్, ఆ ఐలాండ్ పిలిపించుకుంటాడు. వివిధ దేశాల అధ్యక్షులను కావచ్చు, ప్రధానమంత్రులను కావచ్చు, అందరినీ అక్కడికి పిలిపించుకొని వాళ్ళకు కాక్టైల్ పార్టీలు, దాంతోపాటు అందులో మైనర్ అమ్మాయిలు ఉన్నారట. ఇది పెద్ద దుమారం లేస్తున్నది. మైనర్ అమ్మాయిలతోని వ్యభిచారాలు, చిన్న చిన్న పిల్లలతో, తర్వాత వాళ్ళు కనుమరుగైపోవడం, వాళ్ళని మరి వంటలు కూడా చేసిర్రు అనేది ఇక ఆ రకంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇందులో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. మన దగ్గర అనిల్ అంబానీ పేరు కూడా వినపడ్డది, రాజకీయ నాయకులు మోదీ పేరు వినపడ్డది, సినిమా హీరోల పేర్లు వినపడుతున్నాయి. అంటే సినిమా హీరోలు అంటే టాప్ హీరోలు, భారతదేశంలో టాప్ హీరోల పేర్లు వినబడుతున్నాయి. రాజకీయ నాయకులది ఇక మళ్ళా వీళ్ళది పెద్ద పెద్ద ఉంటారు కదా బహుళజాతి కంపెనీల ఓనర్లు వాళ్ళవి. అయితే మరి అందుకనేనా మరి మోడీ ఎందుకు స్పందిస్తలేడు దీని మీద? మోడీ పేరు వస్తున్నది, ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి. మరి ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో మోదీ పేరు వచ్చింది అని అన్నప్పుడు మరి మోడీ స్పందించాలి కదా, ఎందుకు స్పందిస్తలేడు? అమెరికా ఏది చెప్తే అదే ఎందుకు వింటున్నాడు అనే దాని మీద జనాలు అందరూ ఏమనుకుంటారంటే, ఏ నిప్పు లేనిది పొగరాదు కదా, మరి ఏందో ఏం జరిగిందో అని చెప్పేసి జనాలు ఆలోచిస్తున్నారు. ఇది వాస్తవం అంటే దాదాపు జనాలు అందరూ ఏం చేస్తున్నారు, ఎక్కడ చూడు చర్చ. ఇప్పుడు మన దగ్గర తక్కువ, ఇప్పుడు నార్త్ ఇండియాలో చూడండి, నార్త్ ఇండియాలో కావచ్చు, మన దగ్గర కూడా కావచ్చు, కొంతమంది హిందీ వచ్చిన వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు దాని గురించి ఇంటర్నెట్లోకి పోయి సెర్చ్ చేస్తే మొత్తం భాగోతాలట లిస్ట్ వస్తున్నాయి, వాళ్ళ మెయిల్స్ రిలీజ్ అవుతున్నాయి. వాళ్ళ వీడు ఏం చేసిండంట అంటే అందరిని పిలిపించేదట, మంచిగా పార్టీలు ఇచ్చేదట, దావతులు ఇచ్చేది. వాళ్ళకు తెలవకుండా సీసీ కెమెరాలతో రికార్డ్ చేసిండు. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే అరెస్ట్ అయిండో 2019లో అరెస్ట్ అయిండు, 2019లో అరెస్ట్ అయితే జూలైలో అరెస్ట్ అయితే ఆగస్టులోనే చనిపోయిండు. నెల రోజులలోనే జైల్లో చనిపోయిండు, సూసైడ్ చేసుకున్నాడు. మరణం కూడా మిస్టరీగానే ఉన్నది. ఎందుకంటే ఇన్ని విషయాలు తెలిసిన వ్యక్తి బతికుండడము మంచిది కాదనుకున్నారా, లేకుంటే మరి ఆత్మహత్య చేసుకున్నాడా, లేకుంటే ఎవరన్నా చంపిర్రా అనేది ఇంకా అది మిస్టరీగానే ఉన్నది అతని మరణం. ఇతని పేరు మీద ఇప్పుడు ఫైల్స్ 2000 ఫైల్స్ బయటకు వస్తున్నాయి. అందరి పేర్లు, ఎవరెవరు ఉన్నారల్లా, ఎవరెవరు పోయారు, అందరి పేర్లు బయటకు వస్తున్నాయి. అంటే ఎంత అరాచకం జరిగిందంటే ప్రపంచాన్ని కుదిపేస్తుంది. చిన్న చిన్న పిల్లలు, 13 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల వయసు, కొంతమంది చిన్నప్పుడే తీసుకుపోయి వాళ్ళని సాధుడు అంట అందులోనే ఐలాండ్ అనేసి. ఐలాండ్ నుంచి ఎక్కడ కూడా బయటికి వెళ్ళడానికి అవకాశాలు ఉండవు, చుట్టూ సముద్రమే, మధ్యలో ఎక్కడనో ఒక ప్లేస్ ఉంటుంది, అది ఆ ఐలాండ్లో. అక్కడ నుంచి నువ్వు ఎక్కడికి పోగలుగుతావు? ఎక్కడికి పోలేవు.
హెలికాప్టర్ ద్వారా పోవాలి, లేదంటే పెద్ద పెద్ద బోట్ల ద్వారా క్రూజర్ల ద్వారా పోవాలి. పోయి అక్కడికి చేరుకోవాలి. అక్కడికి చేరుకోవాలంటే కూడా మామూలు విషయం కాదు. బలమైన సెక్యూరిటీ, ప్రపంచాన్ని శాసించే నాయకులు అక్కడికి వస్తున్నప్పుడు సెక్యూరిటీ కూడా అదే రేంజ్లో ఉంటుంది. అంటే ఇక అర్థం చేసుకోరి, రాష్ట్రాలల్లో కాదు దేశ రాజకీయాలు ఎటుపోతున్నాయి. ఒక ఆదర్శంగా నిలవాల్సిన నాయకులు వీళ్ళు రాజకీయాలను శాసిస్తామంటారు, ప్రపంచాన్ని శాసించే నాయకులు ఇటువంటి పనులలో నిమగ్నం అయిపోయినప్పుడు సాధారణ వ్యక్తుల జీవితాలు ఎట్లా ఉంటాయి?